ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక గొప్ప ఔషధ మొక్క గురించి తెలుసుకుందాం. దీన్ని మొక్క అనే కంటే కూడా తీగ, తీగ జాతి మొక్క అనమాట. దీని గురించి మనం తెలుసుకుందాం. దీంట్లో ఉన్న అద్భుతమైన ఔషధ గుణాలు తెలుసుకుంటే అందరూ వాడతారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్కని అందరూ వాడుకోవచ్చు అనమాట. అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి దాకా ఎవరు వాడినా ఎటువంటి ప్రమాదం ఉండదు, అన్ని లాభాలు తప్పితే. అలాంటి ఒక మొక్క గురించి మీకు ఈరోజు చెప్తా. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న ఈ మొక్కే, అంటే ఇదిగో చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఈ మొక్క. ఈ మొక్క గురించి మనం మాట్లాడుకుందాం. దీన్నే దూసర తీగ అంటారు, లేదా పాతాళ గరుడి అని అంటారు, లేదా సిబ్బి తీగ అని అంటారు, లేదా చీపురు తీగ అని అంటారు, కొంతమంది గరుడు తీగ అంటారు అనమాట. దీని శాస్త్రీయ నామం వచ్చేసి కోక్యులస్ హిర్సుటస్ అని అంటారు అనమాట. అదే హిందీలో అయితే జలజమణి అని అంటారు, సంస్కృతంలో అయితే చిలహింత గరుడి అని అంటారు, ఇంకా ఆ, తమిళంలో అయితే కటుక్కోడి అని అంటారు. అయితే రకరకాల పేర్లతో రకరకాల ప్రాంతాల్లో పిలుస్తూ ఉంటారు. అయితే ఇన్ని పేర్లు చెప్పడానికి గల కారణం ఏంటంటే, మనం ఇంతమంది ఇన్ని ప్రాంతాల్లో అటు తమిళనాడులో అయినా హిందీలో అయినా అందరూ వాడే మొక్క అనమాట ఇది. అలాంటి మొక్క గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఎన్నో ముఖ్యమైన విషయాలు మీకు తెలుస్తాయి అనమాట. దీని వేర్లు గెద్ద గోరులాగా ఉంటాయని గరుడ తీగ అంటారు. కొన్ని ప్రాంతాల్లో ఈ ఆ, తీగతో గంజి వార్చే మూతలు తయారు చేసి వాడుతూ ఉంటారనమాట. కాబట్టి దీన్ని సిబ్బి తీగ అని కూడా అంటారు. ఇకపోతే మనం గ్రామీణ ప్రాంతంలోకి వెళ్తే చూస్తూ ఉంటాము, ఎద్దులకి, గేదెలకి లేదా ఆవు దూడలకి వీటన్నిటికీ మూతికి ఒక చిక్కంలాగా వేస్తూ ఉంటారు. ఆ పక్క పంటలు తినకుండా ఉండటానికి లేదా కింద దూడలైతే మట్టి నాకకుండా ఉండటం కోసం. మరి ఇలాంటి చిక్కాలు దేంతో తయారు చేస్తారంటే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దూసర తీగతోటే తయారు చేస్తారనమాట. ఈ తీగ వేరుని చాలా మంది గుమ్మాలకు కూడా కడుతూ ఉంటారు. ఎందుకంటే చాలా మంచి జరుగుద్ది, కీడు ఏమీ ఉండదు అని నమ్మకం. ఇది కేవలం నమ్మకానికి సంబంధించింది. అయితే మరి ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే దీంట్లో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి అన్న విషయం తెలుసుకుని దీని ద్వారా పోయే జబ్బులు ఏమిటి అన్న విషయం గురించి మనం తెలుసుకుందాం. ఈ దూసర తీగ యాంటీ మైక్రోబయాల్ లక్షణాలను కలిగి ఉందన్నమాట. దీనిలోని ఈ ఆ ఈ దూసర తీగ ఈ దూసర తీగలోని అన్ని భాగాలు ఔషధ గుణాలు కలిగి ఉన్నవే. ఆకులు, కాడ, వేర్లు మొత్తం అన్నమాట. మొత్తం ఔషధ గుణాలు కలిగి ఉన్నవి అనమాట. ఇది దీంట్లో ఒక ఈ మొక్క బాగా వాడేవారికి లేదా మన పూర్వీకులకి బాగా తెలుసు. దీంట్లో ఉన్న గొప్ప గుణం ఏంటంటే అది అందరూ తెలుసుకోవాల్సిందే. ఇది పిల్లలు లేని వారికి పిల్లల్ని కలిగించే ఒక అద్భుతమైన మూలిక లేదా ఔషధ తీగ అని ఆయుర్వేద శాస్త్రాలు చెబుతున్నాయి. మరియు మన పూర్వీకులకు కూడా తెలుసు. అంటే తెలిసిన వారు ఎవరైనా సరే పిల్లలు లేని వారికి ఈ యొక్క తీగని సజెస్ట్ చేస్తా ఉంటారు, దీన్ని వాడండి మీకు పిల్లలు కలుగుతారు అని. ఇది వాడటం వల్ల పిల్లలు ఏ విధంగా కలుగుతారు అన్నది మనం తర్వాత విషయం తెలుసుకుందాం. మరి ఇది ఎలా వాడాలో తెలుసుకునే ముందు ఇది ఏ ఏ జబ్బుల్ని తగ్గిస్తుంది అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. నేను మీకు ఈ వీడియోలో సూటిగా చెప్తున్నాను ఏ ఏ జబ్బులు తగ్గుతుందని, కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇది వాడటం వల్ల చలవ చేస్తుంది అనమాట. అంటే మన దేహం వేడిని తగ్గించి బాగా చలవ చేసే గుణం చేస్తుంది. తర్వాత మన పేగుల్లో ఏర్పడే పురుగుల్ని ఏర్పడకుండా చేస్తుంది లేదా నాశనం చేస్తుంది అనమాట. అదేవిధంగా మైగ్రేన్ నొప్పి నుంచి విముక్తి చేస్తుంది ఈ దోసర తీగ. చూడండి ఇప్పుడు ఈ చెట్టు మీద ఎలా పాకి ఉందో ఇది. మీకు ఈ వీడియోలో రకరకాల ప్రాంతాల్లో ఈ దోసర తీగ ఎలా ఉంటుంది, ఎలా పెరుగుతుంది అన్నది కూడా మీరు చూడవచ్చు అనమాట. అదేవిధంగా సన్ స్ట్రోక్ నుంచి రక్షిస్తుంది ఈ దోసర తీగ. తర్వాత చాలా మందిలో ఆకలి లేకుండా ఆ ఉంటూ ఉంటారు, ఏం తినమన్నా సరే నాకు ఆకలి వేయటం లేదు అని చెప్పి, అదొక జబ్బు అనమాట. ఆకలి లేకుండా ఉండే వ్యాధితో బాధపడే వారికి అంటే అనోరెక్సియా అని అంటారనమాట ఆ జబ్బుని. దాని నుంచి ఇది అద్భుతంగా రక్షిస్తుంది అనమాట మనుషుల్ని. తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం, ఇది పెద్దవారికి సంబంధించిన విషయమే, కామోద్దీపన కలిగిస్తుంది. అంటే కామోద్దీపన శక్తిని అధికం చేసే గుణము ఈ దోసర తీగలో ఉందన్నమాట. అదేవిధంగా ఆ కొంతమంది రుచి లేకుండా నోరు రుచి లేదు అంటూ ఉంటారు. అలాంటి వారికి ఇది రుచిని కలగజేస్తుంది, మెరుగుపరుస్తుంది, రుచిని తెలిసేటట్టు చేస్తుంది అనమాట. తర్వాత చాలా మంది పొట్టలో పుళ్ళుతో బాధపడుతూ ఉంటారు, కొంతమంది అల్సర్స్ అంటారు. అలాంటి వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత ఆ మంచి మూత్ర విసర్జన కారిగా పనిచేస్తుంది. అంటే యూరిన్ చాలా ఫ్రీగా అవ అయ్యేటట్లు చేస్తుంది అనమాట. తర్వాత ఆ విష పదార్థాలు లేదా విష ప్రయోగాల నుంచి రక్షించే ఒక గొప్ప తీగ జాతి మొక్క లేదా తీగ అని చెప్పవచ్చు అనమాట ఇది. అదేవిధంగా ఆ శీఘ్రస్ఖలనంతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఆ శీఘ్రస్ఖలనం కాకుండా ఆపగల శక్తి ఈ దోసర తీగ ఉంది. అదేవిధంగా మగవారిలో వీర్య వృద్ధికి చాలా చక్కగా పనిచేస్తుందని మన ఆయుర్వేద శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. తర్వాత యూరినరీ ఇన్ఫెక్షన్స్ తో ఎవరు బాధపడుతున్నారో ఈ మొక్కను గనక వాడటం వల్ల, ఈ తీగను గనక వాడటం వల్ల ఆ యూరినరీ ఇన్ఫెక్షన్స్ అన్ని తగ్గిపోతాయి అన్నమాట. అదేవిధంగా అధిక రక్తపోటుని తగ్గించే గుణం ఈ దోసర తీగలో ఉంది. తర్వాత గౌట్, తలనొప్పి తో ఎవరైతే బాధపడుతూ ఉంటారో ఆ చికిత్స చక్కగా పనిచేస్తుంది అనమాట దాన్ని చికిత్సలో. అదేవిధంగా న్యూరాల్జియా చికిత్సలో అద్భుతంగా పనిచేసే ఒక మొక్క అనమాట ఇది. ఇది శరీరం, చాలా మంది శరీరం మీద పగుళ్ళతో బాధపడుతూ ఉంటారు. శరీరం పగిలి ఆ ఒక్కొక్క శీతాకాలం వచ్చిందంటే విపరీతంగా పగులుతుంది. అలాంటి వారికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అంటే శరీరం మీద పగుళ్లను త్వరగా నయం చేసే శక్తి గలది ఈ దోసర తీగ అనమాట. అదేవిధంగా రొమటాయిడ్ ఆర్థరైటిస్ తో చాలా బాధపడే వాళ్ళు ఈ దోసర తీగ వాడటం వల్ల దాని నుంచి బాధ నుంచి ఉపశమనం పొందుతారు. అదేవిధంగా ఎవరైనా సరే నరాల బలహీనతతో బాధపడుతున్నారు లేదా ఒకవేళ నరాల బలహీనత మనకు ఉంది అనే అనుమానం వస్తే చాలు ఈ మొక్కను వాడండి, చాలా చక్కగా పనిచేస్తుంది అనమాట. నరాల బలహీనతను పోగొట్టి ఒక అద్భుతమైన తీగ అనమాట ఇది. అదేవిధంగా గర్భకోశాన్ని శుద్ధి చేసే గుణం ఉంది. ఇందాకే మనం చెప్పుకున్నాం ఈ మొక్కతో పిల్లలు ఎలా కలుగుతారు అంటే ఈ మొక్కకున్న గొప్ప గుణం ఏంటంటే గర్భకోశాన్ని శుద్ధి చేస్తుందన్నమాట. అదేవిధంగా కళ్ళకు సంబంధించిన సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ మొక్కని, ఈ ఆకుని లేదా ఈ కాండాన్ని లేదా దీని వేరుని తప్పనిసరిగా వాడితే వాళ్ళు కళ్ళకు సంబంధించిన వ్యాధి నుంచి బయటపడతారు. కళ్ళ వ్యాధులు అంటే కళ్ళు ఎర్రబడటం లేదా కళ్ళు మంటలు పట్టడం లేదా కళ్ళు నొప్పులతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది నీరు కారుతూ ఉంటాయి అన్నమాట కళ్ళు. వాళ్ళందరికీ ఈ ఇది ఈ దోసర తీగ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మలమూత్రాల్లో వెంట ఎవరైతే రక్తం పడుతూ బాధపడుతూ ఉంటారో వాళ్ళకి చాలా చక్కగా పనిచేసే ఔషధ గుణాలున్న ఈ మొక్కే దోసర తీగ అన్నమాట. అదేవిధంగా కొంతమంది ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటారు, రెగ్యులర్ గా ముక్కు నుంచి రక్తం కారుతూ ఉంటుంది, వారికి కూడా ఈ మొక్క చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత చాలా మంది కొంచెం పనిచేస్తే చాలు ఎక్కువగా అలసిపోయాము అని అంటూ ఉంటారు, ఎక్కువగా నిజంగానే అలసిపోతూ ఉంటారు. మరి అలాంటి వారికి కూడా ఈ దూసర తీగ చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అదేవిధంగా ఆడవారిలో ఋతుస్రావం టయానికి రాకుండా అంతవరకు బాగానే చెప్పారు, ఎలా వాడాలో చెప్పలేదని మీకు ముందే చెప్పినట్లు ఈ దూసర తీగలో అన్ని భాగాలు ఔషధ గుణం కలిగి ఉన్నవే. ఇందాకే చెప్పాను, పిల్లలతో సహా అందరూ వాడుకోవచ్చు, ఎటువంటి ప్రమాదం ఉండదన్నమాట. ఈ ఆకుల్ని అంటే ఎలా వాడాలన్నది ఒక విధానం చెప్తా మీకు. ఈ ఆకుల్ని దంచి లేదా నలగొట్టి ఒక గ్లాసు నీటిలో వేసి ఆ రెండు గంటల పాటు ఒక బౌల్లో ఉంచండి. ఆ రెండు గంటల తర్వాత చూస్తే ఒక జెల్ లాంటి పదార్థం తయారవుతుందన్నమాట. ఆ జెల్ లాంటి పదార్థాన్ని పంచదారతో కలిపి తినాలన్నమాట. చాలా తొందరగా చక్కగా పనిచేస్తుంది అనమాట. లేదా వేరు ఆకులు కషాయం వాడుకోవచ్చు, లేదా వేరు ఆకుల నుంచి రసం తీసి వాడుకోవచ్చు. టెన్ టు ట్వంటీ ఎంఎల్ తీసుకున్న ఈ యొక్క రసాన్ని ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదా ఆకుల యొక్క పౌడర్ని ఆ, ప- దొరికినప్పుడు తీసుకుని పౌడర్ చేసుకుని మనం రెగ్యులర్గా వాడుకోవాలి.